సార్ నాది అనంతపురం, కంబదూరు మండలం అది. పాసు నాకు చాలా ఇబ్బందిగా ఉంటే అనంతపురంకి వచ్చింటే శ్రీనది హాస్పిటల్కి వచ్చింటే ఆడ ఆపరేషన్ చేస్తామని చేసినారు సార్. చేసిన తర్వాత మళ్ళీ సార్ని అడిగితే, సార్ మళ్ళీ మామూలుగా ఇట్లా వస్తూ ఉందంటే, నీకు ఆపరేషన్ కాదయ్యా, ఓల్లో ఏదో ఉంటే చెక్ చేసినాము, ఏదో గడ్డ ఉందని చెప్పినారు అన్నాడు సారు. మళ్ళా రాండి అని చెప్పినాడు సోమవారం. మేము అక్కడ పోక సవీర్ హాస్పిటల్కి నేను నా నేను నా కూతుర వచ్చింటే దుర్గాప్రసాద్ దగ్గర కలిస్తే ఆయన ఆ సార్ ఏం చెప్పినాడంటే, రిపోర్ట్ ఏమన్నా ఇచ్చినాడు ఆయన అంటే, లేదు సార్ మాకు రిపోర్ట్ ఏమీ లేదు అంటే, సరే నేను మేమేం చేయలేము అని స్కానింగ్లు తీపియాలంటే, సరేలే సార్ స్కానింగ్లు తీపిస్తామని నేను తీపిచ్చిన తర్వాత సార్ దగ్గర తీసుకుపోతే సార్ చూసి చూసిన తర్వాత నువ్వు హైదరాబాద్కి అపోలో హాస్పిటల్కి పోలపా, ఆడ పోయి స్కానింగ్ తీపించుకుని రావాలా అంటే, సరేలే సార్ పోతాం సార్ అని పోయి హైదరాబాద్కి స్కానింగ్ తీపించిన తర్వాత వచ్చి ఈడ దుర్గా ప్రసాద్ దగ్గర ఇస్తే ఆయన రిపోర్ట్ అన్ని చూసి, సారు లేదు నీకు ఆపరేషన్ చేయాలా అంటే, సరేలే సార్ అని మేము ఆపరేషన్ రెడీ అయినాం సార్. ఇప్పుడు స్టేట్మెంట్.